నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. ప్రకృతి మనకు అందించిన ఆరోగ్యపు పండ్లల్లో బొప్పాయి ఒకటి. మొక్క నాటిన ఎనిమిది నుండి పది నెలల లోపు బొప్పాయి కాయలు కోతకు వస్తాయి. బొప్పాయి పంటను పండించే సమయంలో రైతులు తెగుళ్ల వల్ల అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. తెగుళ్లలో ముఖ్యంగా రింగ్ స్పాట్ వైరస్, బూడిద తెగులు, యాంత్రాక్నోస్ మరియు కాయకుళ్ళుడు, వేరుకుళ్ళుడు, కాండం కుళ్ళుడు, ఆకుముడత, మొజాయిక్ వంటి తెగుళ్ల వల్ల ఆకులపై పసుపు చారలు మరియు ఆకులపై తెల్లటి బూడిద లాంటి మచ్చలుగా కనిపిస్తాయి. పండ్లపై నల్లని మచ్చలు ఏర్పడి పండ్లు పరిమాణం తగ్గడం, అలానే కాండం మరియు పండు కుళ్ళిపోయి మొక్క చనిపోవడం వంటి లక్షణాలను గమనించవచ్చు. ఈ తెగుళ్ల సమస్యలను నివారించడానికి మన నిఖితా వారి ten X power all clear ను నూట నలభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. వీటి ధర కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. అలానే మొక్క వేరు భాగం నుంచి బలంగా ఆరోగ్యంగా పెరగడానికి Amrut plus, shine plus, power plus, Growell ని నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి నికితా ఆయిల్స్ వాడడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడపీడలు మరియు అన్ని రకాల తెగుళ్ల నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకి సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీకు కావలసిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.